ఇతర అధికారులందరికీ కూడా నమస్కారాలు. ఆ విధంగానే ఆ డ్యూటీస్ అన్ని కూడా వాళ్ళే చేయాల్సి ఉంటుంది. Requested to level the police parade ground as per requirement and celebrations of the Republic Day. అక్కడ పోలీస్ అదేవిధంగా ఈ ఇన్విటేషన్స్ కానీ, అప్రిసియేషన్ సర్టిఫికేట్స్ కానీ, అప్రిసియేషన్ సర్టిఫికేట్స్ గురించి కూడా మీరు 22nd వరకు ఎవరెవరికి ఇవ్వాలో మీరు ఎంటైర్ ప్రోగ్రామ్ సెలబ్రేషన్స్ అన్నిటి గురించి కూడా అక్కడ డిపిఆర్ఓ గారు అవన్నీ నోట్స్ని చేసేయండి. అదేవిధంగా స్పీచ్ సంబంధించి కూడా డిస్ట్రిక్ట్ ఆఫీసర్లు అందరూ కూడా
Cultural programs, three cultural programs and certificates కూడా. అవి సర్టిఫికేట్సే ఒక 3-4 అవర్స్ పడుతూ ఉంది. టాబ్లెట్స్ లాస్ట్ టైం కొంతమంది పెట్టారు. బట్ ఈసారి ఏమంటే అగ్రికల్చర్ వాళ్ళు ఉన్నారు. అగ్రికల్చర్ ఇది రైతు భరోసా, రైతు రుణమాఫీ, సో టూ కంబైన్ చేసి పెట్టించండి. నెక్స్ట్ డిఆర్డిఓ సైడ్ నుంచి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, సో అది పెడతారు. నెక్స్ట్ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుండి న్యూ రేషన్ కార్డ్స్, then మహాలక్ష్మిలో 500 rupees gas cylinder. So housing వచ్చారా?